Hi friends, welcome back to my channel iSmart Priya vlogs and A to Z channel. So నేను ఎక్కడున్నారు అనుకుంటున్నారా? మా మెప్మా ఆధ్వర్యంలో మనకు రంగుల పోటీలు అంటే రంగోలీ కాంపిటీషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ వార్డులో అయితే మనకు మహిళలందరూ కూడా సంక్రాంతి రాకముందే సంక్రాంతిని తెప్పించేశారు. సో అంత ముగ్గులైతే రంగోలీలు అన్నీ కూడా ఇలా రంగవల్లికలంతా వాళ్ళ చేతుల నుండి జాలువారుతూ ఎంతో కమనీయంగా రమణీయంగా సంక్రాంతిని అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చేసారు. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ముగ్గు కూడా ఎంతో ఆకర్షణీయంగా చాలా కలర్ఫుల్గా ఇలా వేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ హరిదాసు, పొంగలు, సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి ఇలా. సో అందరూ కూడా సంక్రాంతిని అయితే సంక్రాంతి రాకముందే మా వార్డులో మెప్మా ఆధ్వర్యంలో మా గుంతకల్లో సంక్రాంతి అయితే వచ్చేసింది. మా ఆర్పి నళిని అక్క ముగ్గు వేస్తుంది. అదిగో ఇక్కడ ఇంకొక ఆర్పి మా రాధిక కుస్తీ పడుతుంది ముగ్గుతో. ఇక్కడ వచ్చేసి అందరు కూడా మహిళలందరూ కూడా ఇలా ముగ్గులు వేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా మంది. ఇంకొక ఆర్పి అందరు ముగ్గులు వేస్తుంటే నేత్రానందం చేస్తుంది అనమాట. సో ఇలా ముగ్గులతో అయితే కుస్తీ పడుతున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే కొంతమంది ఆబ్సెంటీస్ అయితే ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది త్వరగా వేసి ముగ్గులు అయితే వెళ్ళిపోయారు. సో అంతా కూడా ముగ్గుల పోటీలు అన్నీ కూడా చాలా రంగవల్లికంగా చాలా కాంపిటీషన్ అంటే బాగానే ఉంది. కొన్ని ముగ్గులు అయితే హెవీ కాంపిటీషన్స్ అయితే ఉన్నాయి. నేను ఆ లాస్ట్ నుంచి మళ్ళీ మీకు ఒకసారి అంతా కూడా ఒకసారి వద్దాము, ఎందుకంటే మనకు 50 మెంబర్స్ దగ్గర దగ్గర ఉన్నారనమాట. సో అక్కడ వాళ్ళు వేసిన ముగ్గులు కూడా ఎలా ఉన్నాయనేటువంటిది చూద్దాము. మహిళలందరూ కూడా పాపం రంగోలీ కాంపిటీషన్స్కి బాగా ప్రిపరేషన్స్ అయ్యి ఇలా ముగ్గులు అయితే చక్కగా పెడుతున్నారు. సో చూస్తున్నారు కదా. సో ఇలా ముగ్గులు అయితే వేయడం జరిగింది, చేస్తున్నారు. ఇంకా అయిపోలేదు, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కాంపిటీషన్కి అయితే. సో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ మైండ్ కాన్సెప్ట్ని బట్టి ఇలా ముగ్గులు అయితే తీర్చిదిద్దుతున్నారు. కాంపిటీషన్ అంటే తెలుసు మన మహిళలందరికీ కూడా ఎలా ఉంటుంది అని. మొత్తానికైతే మా వార్డులో సంక్రాంతి సంబరాలు అనేటువంటిది అంబరాన్ని అంటేలాగా ముగ్గులు అయితే ఎంచక్కా పెట్టేస్తున్నారు. ఓకే, చూస్తున్నారు కదా. ఇంకా ఇంకా ఇక్కడైతే చాలా బాగా అయితే ముగ్గులు పెడుతున్నారు. ఇదంతా కూడా ఇంకా ముగ్గులు అయితే వేస్తున్నారు, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇంకా జడ్జెస్ రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంది. ఇక్కడ మామిడి ఆకులు కూడా కట్టేసి చక్కగా పొంగల్ కుండలు పెట్టేసి సంక్రాంతిని అయితే చేసేస్తున్నారు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇంకా.